హలో అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ housewarming వీడియో అండి. సో వాళ్ళ గృహప్రవేశం వీడియోతో పాటు వాళ్ళ interior design మొత్తం చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైతే లేటెస్ట్గా ఇల్లు కట్టుకుని ఇంటీరియర్ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా latest ఇంటీరియర్ అని చెప్పి ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్క రూమ్ ఇంటీరియర్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో తీశాను, స్కిప్ చేయకుండా చూడండి. సో తను వచ్చేసి మా ఫ్రెండ్ కావ్య అండి, వాళ్ళ గృహప్రవేశం వీడియోనే. ఫస్ట్ వచ్చేసి ఇది మనకి దేవుడి రూము. దేవుడి రూమ్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇలా పెద్ద వెంకటేశ్వర స్వామిది పెట్టారు. చాలా మంచి స్పెషల్ అట్రాక్షన్ అనిపించింది, చాలా బాగుంది. సో ఈ దేవుడి రూమ్కి ఇలా గ్లాస్ డోర్స్ పెట్టారు అండ్ మళ్ళీ లోటస్ ఫ్లవర్స్తో ఇలా డిజైన్ ఇప్పించి ఇలా డిజైన్ చేసేసుకున్నారు. మీకు వీళ్ళ ఇంటి interior design ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫస్ట్ తెలంగాణలో గృహప్రవేశం అంటే కూరాడండి, తెలంగాణ వాళ్ళ ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. సో ఆ ప్రోగ్రాం జరుగుతుంది చూడండి.
ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ప్రదేశే మమ నూతన స్వగృహే శోభనగృహే భాగం మమ సహ కుటుంబానాం శాశ్వత క్షేమ చింతిత మనోరథ ఫల సిద్ధ్యర్థం మమ నూతన
ఏం చేస్తుర్రు అంటే ఏం చేస్తుర్రు? గట్టిగా అండి.
దేవుని ఉది తనం ఎల్లమ్మ.
ఏ దేవుడు? ఓకే.
శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భగవతే భవే.
ఉన్నది మాకెల్లా ఉన్నది.
రక్షా మంత్రపుష్పం.
పెద్దనాన్న లైన్ ప్యాకెట్.
మీ బిడ్డకు పెట్టు బొట్టు. అభివస్త్రా చోదనాన్యరుషా విధైరోసుగా పూజమానయవి చంద్రావర్తవేనో హిరణ్యాపతులు మీ అత్తగారు వాళ్ళు మీ వియ్యంపుల వారు గృహప్రవేశ సమయంలో చదివించిన సరద.
అంటే ఇక్కడ చూడండి.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కిచెన్ టూర్ అండి. సో ఇది మొత్తం ఓపెన్ కిచెన్ ఇచ్చేసారు కిచెన్. సో ఇది వచ్చేసి మనకు ఈ కొంచెం బ్లూయిష్ కలర్ టైప్ ఉంది అండ్ వైట్ కలర్ మొత్తం టైల్స్ కాంబినేషన్లో ఇచ్చారు. మనకు ఓపెన్ కిచెన్ పెడితే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మన కిచెన్ స్పేషియస్గా అనిపిస్తుంది, చూడ్డానికి లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది.
ఇది వచ్చేసి మనం పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, అవి ఊరికే పైన పెడితే తీసుకోవడానికి కష్టమవుతుందని చెప్పి ఇలా కిందనే సపరేట్గా పెద్ద ర్యాక్స్ పెట్టించారు డబ్బాలు కూడా పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి మనము గ్రాసరీస్ తెచ్చుకుంటాం కదా, సో ఆ గ్రాసరీస్ ఆ ప్యాకెట్స్ అన్నీ అక్కడ పెట్టుకొని అలాగే గ్రైండర్ మిక్సీ కూడా పెట్టుకోవడానికి అని చెప్పి ఇలా స్లైడ్ ఇచ్చారన్నమాట. సో ఇది వచ్చేసి కిచెన్ పైన అలా ప్లాన్ చేశారు. ఇది మనకు కిచెన్కి ఇంకా డైనింగ్ ఏరియాకి మధ్యలో బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లాగా ఇలా ఇచ్చారు. అంటే గృహప్రవేశం కాబట్టి అన్నీ కొంచెం క్లమ్జీ క్లమ్జీ ఉన్నాయి, బట్ ఇంకా అడ్జస్ట్ అవ్వండి. సో ఇది వచ్చేసి bedroom, master bedroom. So master బెడ్రూమ్లో కూడా ఇలా టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు డ్రెస్సింగ్ టేబుల్. కొంచెం స్పేస్ మనకు ఉన్న స్పేస్ అడ్జస్ట్ దాన్ని బట్టి ఆ ఏరియాలోనే స్పేస్ వేస్ట్ అవ్వకుండా మన డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. సో ఇదంతా వచ్చేసి కబోర్డ్స్, పైన ఫాల్ సీలింగ్ ఇలా సింపుల్గా డిజైన్ చేసేసారు. సో అలాగే సేమ్ దానికి మన కబోర్డ్స్కి మ్యాచ్ అయ్యేటట్టు బెడ్ కూడా ఫిక్స్డ్ బెడ్ చేంజ్ చేసుకున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్కి ఇలా బ్లాక్ కలర్ కొంచెం షైనింగ్ టైప్ టైల్స్ ఇచ్చారన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూము. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో దాని కలర్ కాంబినేషన్ చేంజ్ చేశారు కబర్డ్స్ది. సో ఇది వచ్చేసి మనకు కొంచెం డిఫరెంట్ కలర్, మనకి ఇది శాండ్ కలర్ టైప్ వచ్చిందంటే కొంచెం sand colour baby pink mixed type ఉంది, కొంచెం డిఫరెంట్ కలర్ ఉంది కాంబినేషన్.
1, 2, 3, 4.
సో నెక్స్ట్ ఇది వచ్చేసి కిడ్స్ రూమ్లోనే study room, I mean study table లాగా పెట్టారు. సో ఇది మనకు ఆఫీస్ వర్క్ చేసుకోవచ్చు, లేదంటే పిల్లలు హోంవర్క్ లేదంటే అలా చదువుకోవడానికి ఇంకా స్పెషల్గా టేబుల్ లాగా కాకుండా ఫిక్స్డ్ పెట్టించేశారు. సో ఇది కిడ్స్ రూమ్లో విండో నుంచి బయట బాల్కనీ వ్యూ. సో బాల్కనీలో కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఫ్రంట్ వరకు మొత్తం ఇదంతా బాల్కనీ టైప్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి పైన ఫాల్ సీలింగ్ వచ్చేసి మనకు క్లౌడ్స్ టైప్ ఇచ్చారు. ఇంకా కిడ్స్ మోస్ట్లీ కిడ్స్ రూమ్లో స్కై లేదంటే క్లౌడ్స్ స్టార్స్ అవే ఉంటాయి కదా, సో అలా ఇచ్చారన్నమాట.
1, 2, 3, 4.
ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అది. ఇంకా ఎంట్రన్స్లో బాల్కనీ. వీళ్ళందరూ మా కాలనీ ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి హాల్కి ఇంకా డైనింగ్ ఏరియాకి మధ్యలో ఇలా ఆర్చ్ వచ్చింది. ఇంకొకటి ఏం చేశారంటే వీళ్ళు సేమ్ హాల్కి డైనింగ్ ఏరియా సేమ్ లెవెల్లో ఉండకుండా కొంచెం ఒక స్టెప్ హైట్ పెట్టించారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి టీవీ యూనిట్. టీవీ యూనిట్ పెద్ద హడావిడిగా అన్ని సెల్ఫ్లు లేకుండా సింపుల్గా ఓన్లీ టీవీ యూనిట్ వెనకాలంతా ఇలా అది వుడ్ కాకుండా వేరే మెటీరియల్తో చేశారు. అంటే దాని మధ్యలో మనకి డస్ట్ కూడా ఏం పడకుండా అలా బాగా ప్లాన్ చేశారు.
Rishi and Riya vlogs subscribe చేయండి. మొత్తం హడావిడి హడావిడి. ఇంకో ఫ్రెండ్ అండి, హాయ్ చెప్పండి. అసలు మొత్తం భవానే కావాలి. ప్రసాదం తీసుకుంటున్నారా? ఓకే తీసుకోండి.
సో ఫైనల్గా ఇలా గృహప్రవేశం అయితే కూల్గా హడావిడిగా అంత సందడిగా అయిపోయింది. ఫైనల్గా ఏంటంటే ఇంకా ఫుడ్. సో అందరం వెళ్ళి ఫుడ్ తిని ఎంజాయ్ చేసాం. ఫుడ్ కూడా టేస్ట్ చాలా బాగుంది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.